ఎవరయ్యా బాబు, నెక్స్ట్ రండి.
నమస్తే మేడం.
నమస్తే, నమస్తే బాబు. ఏం పాట పాడుతున్నారండి?
ఇక పాటలు రాసుడు పాడుడు అంటే ఇక నాకు చింతకాయ తొక్కుతోని పెట్టే విద్య మేడం, మస్తు పాడతా నేను.
సరే బాబు, ఏం రాసుకొచ్చినావు పాడు.
ఏ చూడు గజ్జు అనాలి మళ్ళా. పాలకూర పచ్చకూర నేను వండినా పంది కూర తిందురారా మొండి మొగుడా. పాలకూర పచ్చకూర నేను వండినా పంది కూర తిందురారా మొండి మొగుడా. కాకుల కూర కప్పల పులుసు కాదనకోయి ఓ పెనిమిటి. పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా. అయ్యో, సప్పట్లనే కొడతలేదు మేడం.
కొడతారు, చప్పట్లు కొడతారు. కాకుల కూర కప్పల పులుసు కూర ఉంటుందానే? భలే రాసుకొచ్చినావు పో పాట.
ఒక 25,000 ఇస్తారంటే మేడం.
25,000 లేవు, ఏం లేవు పో. ఇలాంటి పాట నా జీవితంలో వింటాను అనుకోలే. పైసలు లేవు, ఏం లేవు పో.
కానీ పెళ్ళానికి 25,000 పట్టుకొస్తానని ఏతులోకి వచ్చినా ఈయన నా ఇజ్జత్ అంతా తీసిరి, ఒక్క రూపాయి ఇయ్యపాయిరి. ఇక నా ఇంటికాడ పెళ్ళి అయిపోయింది.